పుణ్యమూర్తుల దివ్యగాథల నుండి ఈరోజు కుచేలుడిని గురించి తెలుసుకుందాం. కుచేలుడు అనగానే మనకేం గుర్తొస్తుంది? శ్రీకృష్ణుని బాల్యమిత్రుడు అని మనందరికీ తెలుసు. ఈయన ఇప్పటి పోరుబందర్ అంటే గుజరాత్లో పోరుబందర్ అనే పట్టణం మనం విన్నాం కదా, గాంధీ గారికి తో అనుబంధం ఉన్నటువంటి అది నివాస స్థానం అన్నమాట. అది ఇప్పుడు పోరుబందర్ అని పిలువబడుతుంది. అంటే ఆయన గుజరాతీ అన్నమాట. ఆ రోజుల్లో ఏ భాషలో ఉన్నాయో మనకు తెలియదు. కుచేలుడు నిరుపేద బ్రాహ్మణుడు, కానీ నిర్భాగ్యుడు కాదు. అతని పేదరికానికి తోడు సంతానం కూడా చాలా ఎక్కువగా ఉంది. అర్ధాకలితో అలమటిస్తున్న కుటుంబ భారాన్ని మాత్రం కలిగి ఉన్నా అంతా అర్ధాకలితోనే గడిచిపోతుంది పాపం వాళ్ళ కుటుంబం. ఎందుకంటే సంపాదన చాలక. అయినా అలసటి పొందని ధీరుడు లాంటి వాడు అనమాట ఆయన. ఆకలి బాధను అనుభవిస్తూనే ఉన్నాడు, కానీ పరమాత్మని మాత్రం ధ్యానంలో నిరంతరం రమిస్తూ ఉన్నాడు. పరమాత్మ ధ్యానంలో ఇప్పుడు ఉండిపోయాడు. మరి అర్ధాంగి కూడా అలాంటిదే. ఆయన అడుగుజాడల్లోనే జీవితం గడుపుతూ ఆదర్శమైన ఇల్లాలుగా పేరు తెచ్చుకుందన్నమాట. ఇద్దరు గృహస్థాశ్రమ ధర్మాన్ని చక్కగా పాటిస్తూ ఉన్నారు. ఆ అలవాట్లో అలా ఉండిపోయారు. అంటే అంత చక్కగా గృహస్థాశ్రమాన్ని పాటిస్తున్నారు ఆ ధర్మాన్ని. సరే, ఆమెలో ఉన్న సహజ సంపద ఎలాంటిదంటే చెప్పలేనంత గొప్పది. అందుకని వర్ణనాతీతమైనటువంటి సహజ గుణ సంపద ఉంది ఆమెకి. ఆమె తన ఆకలిని గుర్తించలేదు, కానీ భర్త ఆకలిని గుర్తించి తపన పడుతూ ఉండేది. అలాగే పిల్లలు వచ్చమ్మా అన్నం ఆకలి అవుతుంది అంటుంటే వాళ్ళందరూ ఈగల్లాగా ముసిరితే ఆ భరించలేని బాధతో హృదయంలోనే కుమిలి కుమిలి పాపం ఏడుస్తుండేది. అంటే క్షుద్బాధ ఇంతగా వారిని వెంటాడుతూ ఉన్నా కూడా ఇద్దరూ కూడా హరినామ స్మరణ మాత్రం మానేవారు కాదు ఒక్క క్షణం. అలా హరిని నిందించేవారు కాదు. మాకు ఎలాంటి దౌర్భాగ్యం ఎందుకు కలిగింది, దానికి నువ్వే కారణం అంటే ఆయన ఎప్పుడు ఆయన నిందించలా. మరి కుచేలుడికి కృష్ణుడు బాల్యమిత్రుడు. ఎలాగంటే ఇద్దరు సాందీపుడి దగ్గర విద్యను అభ్యసించారు కాబట్టి ఆత్మాభిమానం కూడా ఉంది కుచేలుడికి, ధర్మతత్పరుడు కూడా, బ్రహ్మజ్ఞానము ఉంది. కానీ దరిద్ర బాధ వెంటాడుతూనే ఉంది. భార్యాపుత్రులను పోషించుకోలేని స్థితిలో ఉన్నాడు కాబట్టి కష్టాలు పడుతున్నాడు అన్నమాట.
ఈ కష్టాల కడిలో మునిగి తేలుతూ కూడా సంసార భారాన్ని ఇద్దరూ అలాగే మోస్తూ ఉన్నారు, ఎవరిని నిందించకుండా. దీనికి కారణం ఏంటంటే ఎవరికి కలిగే కష్ట సుఖాలు వారి కృతాలే కానీ, వాళ్ళు చేసుకున్నవే కానీ ఎదటి వారి వల్ల వచ్చేవి కావు అనేది ఇంగితం ఎరిగిన వాళ్ళు తెలుసుకుంటారు. అలాగే భక్తులు అలాంటి అనుభూతికి లోనవుతారు, అలాగే అనుకుంటారు. అజ్ఞానులైతే ఈ కష్టాలన్నీ వాడి వలన వచ్చినాయి, వీడి వలన వచ్చినాయి అని ఉంటారు. నిమిత్త మాత్రంగా ఉండదు ఉంటాడు కదా, ఆడే నిజమైన కారకుడు అనుకుంటారు. అదే పరమాత్మ ఆ నిమిత్త కారణం రూపంలో ఆ కష్టాలు కానీ ఆ సుఖాలు కానీ కలిగిస్తూ ఉంటాడు వాడు చేసుకున్నటువంటి పాప పుణ్యాల వల్ల. ఇక ఒక రోజున ఆ ఉత్తమ ఇల్లాలు ఏమందంటే భర్తను సమీపించింది. అండ్ ఏమండి, ద్వారకాలో మీ బాల్య స్నేహితుడు ఉన్నాడుగా శ్రీకృష్ణుడు అని నాకు తెలుస్తోంది. మీరు వెళ్ళి ఆయన దర్శించుకుని మీ కష్టాలను చెబితే ఆయన కాస్త మరి మీ కష్టాలను ఆలకిస్తాడు కదా అని. వెంటనే దిగ్భ్రాంతి చెందాడు కుచేలుడు. ఆయన సామాన్యుడు కాదు, సాక్షాత్తు భగవత్స్వరూపుడు. అట్టి పరమాత్ముడిని నేను ధ్యానిస్తాను కానీ యాచించను అన్నాడు ఈయన. అంటే విధి ప్రేరణను ఎవరూ ఊహించలేం కదా. తర్వాత భర్త మాట విన్న భార్య ఏమందంటే, పోనీలండి మీరు వెళ్ళి ఏమి యాచించొద్దు ఆయన్ని, పోనీ మీ మిత్రుడు కదా, పోనీ పరామర్శించరండి ఒక్కసారి వెళ్ళి అంది. కుచేలుడు మనస్సు అప్పుడు కుదుటపడింది. నిజమే, వెళ్ళి చూసి రావచ్చు కదా ఆయన్ని అనుకున్నాడు. కుతూహలపడ్డాడు అనమాట వెళ్ళటానికి. అయితే దర్శనం చేసుకోబోతున్నందుకు ఆనంద బాష్పాలు కూడా వచ్చేసింది. చిందులు తొక్కాడు ఆ ఆనందంలో. తర్వాత భార్య మాటను కాదనలేక బయలుదేరదాం అనుకున్నాడు అనమాట. ఆమెకి ఒక మెరుపు లాంటి ఆలోచన వచ్చింది. మరి పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఊరికనే వెళ్ళకూడదు కదా, ఏదో ఒకటి చేతిలో పట్టుకుని తీసుకుని వెళ్ళి వాళ్ళకి సమర్పించడం ఆచారం కదా. అందుకని ఏం చేసిందంటే చినిగిన భర్త వస్త్రపు కొంగులో ముడివేసింది కాసిని అటుకులు. ప్రయాణానికి సిద్ధం చేసింది. కుచేలుడు బయలుదేరాడు, నడుచుకుంటూ వెళుతున్నాడు, నామ సంకీర్తన చేసుకుంటూ. ఎండ చాలా ఎక్కువగా ఉంది, గ్రీష్మ తాపం బాగా ఉందన్నమాట. ఆ ఎండ తీవ్రత తట్టుకోలేక ఓ చెట్టు కింద విశ్రమించాడు. అయితే ఆమె ముందే పాపం మా ఆయన ఎండలో వెళ్ళలేడు కాబట్టి సూర్య భగవానుని ప్రార్థించింది. నాయన, నీ తాపాన్ని కొద్దిగా తగ్గించి మా భర్తకి అనుకూల వాతావరణాన్ని కలగజేయమని ఆమె మనసులో ప్రార్థించుకుందనమాట. ఆకలితో అలమటిస్తూ అలా వెళ్ళి ఆ చెట్టు కింద పడుకున్నాడు. నిద్ర వచ్చేసింది. ఏదో స్మృతులు, ఆ చిన్ననాటి స్మృతులు తలుచుకుంటున్నాడు, ఇందులోనే నిద్ర వచ్చేసింది.
తర్వాత మేను మరచి నిద్రపోయాడు. మరి ద్వారకలో ఉన్న శ్రీకృష్ణుడికి ఇదంతా తెలుసు కదా, ఆయన తెలవందేముంది, సర్వవ్యాపి కదా ఆయన. అందుకని ఆ కుచేలుని దీనావస్థ చూశాడు. ఆయన కరుణా హృదయంతో అప్పుడు ద్రవించాడు. పరమాత్మ ద్రవించి గరుత్మంతుని పిలిచాడు. వెళ్ళి నిద్రపోతున్నాడు కదా, ఆయన తీసుకొచ్చి ద్వారక సమీపం దగ్గర వదిలేసాను అన్నాడు. ఈయన వెళ్ళి ఆ నిద్రలోనే ఆయన తీసుకొచ్చి ద్వారక సమీపంలో వదిలేశాడు. అంటే ద్వారకలో కాకుండా ద్వారక సమీపంలో. తర్వాత ఆయన మేలుకొచ్చి చూసుకున్నాడు. అరే ఎక్కడున్నానబ్బా నేను అనుకున్నాడు. తెలియలే తనకి, అంటే తను పడుకున్న చోటు కాదు కదా పాపం, అందుకని తెలియలే. తర్వాత ద్వారకా నగరం చేరాడు. అక్కడ శ్రీకృష్ణుడు సౌధం ఏది అని అడుగుతున్నాడు. అందరూ ఈయన వేషాన్ని చూసి, ఆ చిరిగిపోయిన బట్టలు చూసి నవ్వుకుంటున్నారు. ఏదో పిచ్చోళ్ళలాగా ఉన్నాడు, ఈయనకి శ్రీకృష్ణ సౌధం, ఈయనకి దేనికి అని నవ్వుకుంటున్నారు. చివరికి ఆ సౌధానికి చేరాడు. అక్కడ ద్వారపాలకులు అడ్డుపడ్డారు, లోనికి పోలేదు. నాకు చిన్ననాటి చెలికాడయ్యా ఆయన అని వచ్చాను ఇక్కడికి, ఆయన చూద్దానని అని చెప్పాడు. అయితే ఆవిడ కూడా నమ్మల. అయితే ఓ ద్వారపాలకుడు బ్రాహ్మడులాగా ఉన్నాడు కదా, ఈయన కోరికను మన్నించి వెళ్ళి ఆయన చెబుదామని చెప్పి లోపలికి వెళ్ళి శ్రీకృష్ణునికి విన్నవించాడు. శ్రీకృష్ణునికి అంతా తెలిసినా ఆయన తెలియనట్టు, ఓహో ఇప్పుడే వచ్చాడా ఆయన, పలానా వాడా కుచేలుడా అంటూ గబగబా బయటకు వచ్చాడు. ఎంతో ఆప్యాయంతో కుచేలుని కౌగిలించుకున్నాడు. తన సౌధానికి తీసుకువెళ్ళిపోయాడు. రుక్మిణీదేవి వెంటనే కలసంతో జలం తెచ్చింది. మరి అనుకూలవతి భార్య కదా, అందుకని ఆయన ఎవరంటే ఎదురు ప్రశ్నించలే. తీసుకురాగా శ్రీకృష్ణుడు కుచేలుని పాదాలు కడిగాడు. ఉన్నతాసనంపై కూర్చుండబెట్టాడు. తన గురువైన సాందీపుని యొద్ద గడిపిన రోజులను గుర్తుకు తెచ్చాడు. ఇంతలో భోజనం తయారైంది. పంచభక్ష పరమాన్నాలతో భోజనం పెట్టారు. చక్కని ఆతిథ్యం ఇచ్చారు, సత్కారం చేశారు. ఆ తర్వాత చక్కని పాన్పుపై విశ్రాంతి తీసుకోమని కోరారు కుచేలుని. ఆయనకి ఇదంతా అగమ్యగోచరంగా ఉంది కుచేలుడికి. ఒక బీద స్నేహితుడికి అత్యంత సంపన్నుడు అయినటువంటి స్నేహితుడు ఇంత మర్యాద చేస్తాడా అని ఆశ్చర్యపోయాడు అనమాట. ఆయన అసలు కలలో కూడా ఊహించలే కుచేలుడు ఇలాంటి మర్యాద తనకు జరుగుతుందని శ్రీకృష్ణుడి ఇంటి దగ్గర. అయితే ప్రగాఢమైన బాల్య స్నేహ ప్రేమానురాగాలే దీనికి కారణం. ఇవన్నీ కుచేలుడికి తన్మయత్వం కలిగించిన అనమాట.
ఆ తర్వాత వారి ఇరువురి ప్రేమానురాగాలు పరస్పరంగా పెనవేసుకున్న రజ్జు లాంటివని మనందరికీ అర్థమవుతుంది. దీన్ని బట్టి ఒక తాడులాగా పెరిగిపోతే తొందరగా తెగదు కదా, అలాంటి ప్రేమ వాళ్ళిద్దరిది. కొంత తడు ముచ్చటించుకున్నారు. తర్వాత కృష్ణుడు కుచేలుని చూసి ఏమైనా తెచ్చావా మిత్రమా తినటానికి అని అడిగాడు కూడా. మరి ఆ చిరిగిన వస్త్రంలో కట్టింది కదా భార్య కాసిన మూట అటుకులు, తటపటాయిస్తూ చూస్తున్నాడు ఆయన ఇంకా ఆ మూట ఇంకా. అప్పుడు కృష్ణుడు స్వయంగా మరి సన్నిహితత్వం ఉంది కదా ఇద్దరికి, అందుకని ఆ మూటను లాక్కున్నాడు కృష్ణుడు, ఒక గుప్పిడి తీసుకున్నాడు. రెండో గుప్పిడి కూడా తినబోతూ ఉండగా అడ్డుపడింది రుక్మిణీదేవి. ఎందుకయ్యా అంటే ఒక గుప్పిడి తింటేనే ఆయన సకల సంపదలు వచ్చినాయి, ఈ రెండో గుప్పిడి తింటే సామ్రాజ్యంతో పాటు తనను కూడా సేవకురాలుగా ఆయన దగ్గర నియమిస్తాడేమో అని భయం వేసింది రుక్మిణీదేవి. అందుకని అడ్డుపడింది అన్నమాట. ఆ రాత్రి భోజనం చేసి పరునాడు మరునాడు కుచేలుడు నిద్రలో లేచాడు, కాలకృత్యాలు తీర్చుకున్నాడు, స్వగ్రామానికి బయలుదేరాడు. కానీ తన పేదరికాన్ని గురించి చెప్పలేదు, అసలు ఏమాత్రం ప్రస్తావించలేదు అనమాట శ్రీకృష్ణుడితో. అంటే ఆయన దర్శనమే మహాభాగ్యంగా తలిచాడు, తృప్తి చెందాడు అనమాట. ఆ దర్శన భాగ్యం కలిగినందుకు అసలు మిగతాదంతా మర్చిపోయాడు. అందుకనే ఒక్కోసారి మనం వెళ్ళిన పని కూడా మర్చిపోతూ ఉంటాం. అవతల వాళ్ళు మనకిచ్చిన అతిథి మర్యాదలు ఒక్కోసారి అలా మన అసలు పనిని కూడా మర్చిపోయేటట్టు చేస్తాయి. అంతగా వాళ్ళు ఆ మర్యాదను పొందాడనమాట అక్కడ. అయితే మహాభాగ్యం గెలిచాడు కదా, సరే. అయితే అక్కడ కుచేలుడు బయలుదేరేటప్పుడు నాకు ఇది కావాలి అది కావాలని కూడా అడగల. భగవంతుడు అసలు భక్తుడు కోరికలు కోరకూడదు. భగవంతుడికి తెలుసు ఏమి ఇవ్వాలో. చిన్నపిల్లలకి తమ పని తాము చేసుకోలేని చిన్నపిల్లలకి తల్లులు వాళ్ళకి ఏ అవసరం ఎప్పుడు తీర్చాలో తెలిసే అవసరాలు ఎలా చేస్తూ ఉంటారో, వాళ్ళు మాటలు వచ్చి వాళ్ళకి కావాల్సింది అడిగి తీసుకునే వయసు వచ్చేదాకా అన్నీ తల్లే చూసుకుంటుంది కదా. అలాగే నిజమైన హృదయంలో పూర్తిగా భగవద్భక్తితో నిండిపోయినటువంటి భక్తుడి అవసరాలు ఏమిటో భగవంతుడు తప్పకుండా చూస్తాడు. అందుకు తల్లి పిల్లల అవసరాలను చూసినట్టుగా అందులో సందేహం లేదు. కాబట్టి ఈయనేం అడగలేదు, మామూలుగా అట్లా చేస్తాడని కూడా అనుకోలేదు, అంతే వచ్చేస్తూ ఉన్నాడు ఇంటికి. అయితే ఎప్పుడైతే మనం అడుగుతామో అడిగిందే దక్కుతుంది మనకి. అడగలేదనుకోండి అంతకన్నా ఎక్కువ దొరుకుతుంది. ఇప్పుడు ఎవరైనా యాచనకు వచ్చారనుకోండి ఇంటికి, వారు మనం ఏదో ఇవ్వదలుచుకున్నాం, ఇవ్వదలుచుకుంది ఇస్తే అడగకుండా దీవించి వెళ్ళిపోవటం, లేకపోతే మనకి కాస్త పొగిడి వెళ్ళిపోవటం చేస్తున్నారు అనుకోండి, పోనీలో ఇంకొక రూపాయి ఇద్దాము అనిపిస్తుంది అనమాట సరైన వాళ్ళకి. అలా అడగకుండా ఉంటేనే ఎక్కువగా మనకి ముట్టవలసిన దానికంటే ముడుతుంది భగవంతుడి దగ్గర నుంచి కానీ మామూలు వాళ్ళ దగ్గర నుంచి కానీ. అలా భగవంతుడి పట్ల విశ్వాసం ఉంటే ముక్తి వస్తుంది, ఆత్మస్థైర్యం వస్తుంది, ఆందోళన గురికాడు కూడా భక్తుడు. అతనిలో ఆనందం తాండవిస్తుంది అలాంటి భక్తి గలవాడికి. ఆనందం కలవాని హృదయంలో పరమాత్మ ఎప్పుడు కూడా తేజో రూపంతో ప్రకాశిస్తూనే ఉంటాడు. అలా కుచేలుడిగా ఏమీ అడగకుండా తిరిగి వచ్చేస్తున్నాడు. ఎందుకంటే ఆయనను చూచిన దర్శన భాగ్యమే పరమానందం కలిగించింది కుచేలుడు. శ్రీకృష్ణుడు కూడా కొంత దూరం వచ్చి సాగనంపాడు అనమాట. ఇక ఆయన నడుచుకుంటూ కృష్ణుడు చేసిన అతిథి సత్కారాలన్నీ గుర్తు చేసుకుంటూ హరినామస్మరణతో ఇంటికి వచ్చేసాడు. అక్కడ పూరిల్లు కనపడల, దాని స్థానంలో పెద్ద సౌధమే కనిపించింది. అంటే మనం అప్పుడప్పుడు ప్రకటనలో చూస్తాం, ఫలానా సిమెంట్తో కడితే ఎంత బాగుంటుందని టకటకా లేచిపోతుంది ఆ తెర మీద, ఆ టీవీ తెర మీద, సినిమా తెర మీద, ఆ సినిమా హాల్లో ఒకేసారి అలా లేచిపోతుంది కదా బిల్డింగ్. అలా వచ్చేసింది అనమాట ఆయనకి. ఇక్కడ మళ్ళీ టాపీ వాళ్ళు వీళ్ళందరూ వచ్చి కట్టడం ఇదంతా ఏమి ఉండదు, భగవంత్ నిర్ణయం కాబట్టి అది అలా వచ్చేసింది. చూసి ఆయన నమ్మలేకపోయాడు, తటపటాయించాడు. ఆ సౌధం యొక్క ముందు భాగాన్ని నిలబడి అటు ఇటు తటపటాయిస్తూ చూస్తున్నాడు. ఇంతలో లోపల నుండి తన భార్య వచ్చింది, తటాలన బయటకు వచ్చింది. వచ్చి పరుగు పరుగున వచ్చి కౌగిలించుకుంది. అరే ఆమె వేషభాషలు చూసి కూడా ఆశ్చర్యపోయాడు. అప్పుడు కుచేలుని ఆమె కనుకొలకల నుండి రాలిన ఆనంద బాష్పాలు కౌగిలించుంది. కుచేలుడు భుజాలని, భుజ స్కంధాన్ని తడిపినవన్నమాట. అలాగే పట్టు వస్త్రాలు ధరించింది, మెడ నిండా నగలు పెట్టుకుంది. ఆ కుచేలుడు కూడా తన హృదయం నుండి పెలుబుకినటువంటి ఆ ఆనంద బాష్పాలు ఆమె భుజస్కంధాలని తడిపినాయి. ఇదంతా ఆ కృష్ణ పరమాత్మ వలనే మనకు ఇంతటి భాగ్యం లభించింది అని అనుకున్నారు. అయితే ఈ భాగ్యాలు మనకి, ఈ భోగాలు మనకి శాశ్వతానందం ఇవ్వవు. ఇవి అనుభవిస్తూ పరమాత్మని హృదయంలో ఎప్పుడు ఉంచుకోవాల్సిందే అనుకున్నారు. అలా భక్తితో నిరంతరం సేవించే భాగ్యాన్ని ఇవి చూసి మరిచిపోయేటట్టుగా కాకుండా నిన్ను సదా నిన్ను తలుసుకునేట్టుగా మమ్మల్ని అనుగ్రహించమని మనసులో వేడుకున్నారు. భోగభాగ్యాలు దేనికి నిలయం అంటే బాధలకు నిలయం. ముక్తికి భక్తి సోపానం అవుతుందన్నమాట. కోరికలతో భగవంతుని పూజించడం కంటే త్రికరణ శుద్ధితో భగవంతుని సేవించాలి. అది ముందు కోరికలతో మొదలెట్టినా చివరికి ఆ స్థాయికైనా చేరాలి. అతడు భాగవత ప్రియుడు, భావరాగ ప్రియుడు. మన మనసులో ఏ భావం ఉందో చూస్తాడు. అంతేగాని మనం ఎంత నైవేద్యం పెట్టాం, ఎన్ని గుండిగలు నైవేద్యం పెట్టామనే చూడడు. ఆ గుండిగల వెనకాల పరమార్థం ఉందా లేకపోతే స్వార్థం ఉందా అనే చూస్తాడు పరమాత్మ.
కృష్ణుడు సకల సిరి సంపదల్ని కుచేలుడికి ప్రసాదించినా కూడా కుచేలుని మనస్సు ఆయన పట్ల నిరంతరం ధ్యానంలోనే ఉంది. కానీ భక్తి, ఆ సంపద కంటే భక్తి ఎక్కువగాని భావించిన వాడు కుచేలుడు అన్నమాట. కాబట్టి కుచేలుడు కృష్ణుని ఎప్పుడూ మరవలేదు. అందుకనే చక్కని పద్యం ఇచ్చాడు ఇక్కడ. నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూత దయయును తాపసమందార నాకు దయసేయగదే అంటూ కుచేలుడు భగవంతుడిని ప్రార్థించాడు అన్నమాట. నాకేం అక్కర్లేదు నాయనా, నీ పాదాలు సేవ చేసుకుంటే చాలు, నీ పాదాలను సేవించే వాళ్ళ స్నేహాన్ని నేను ఎప్పుడు పొందితే చాలు నాకు. నితాంతాపార భూతదయ, అన్ని భూతాల పట్ల అపారమైన దయను కలిగేటట్లు నాకు దయ, నా మనసులో దయ ఉండేటట్లు ఓ తాపసమందర నాకు ఇవన్నీ కలిగించు నాయన అంటూ కుచేలుడు భగవంతుణ్ణి ప్రార్థించాడు అనమాట. అలాంటి కుచేలోపాఖ్యానం మనకి ఏమి నేర్పుతుందంటే, మనం కష్టాల్లో ఉన్న భగవంతుణ్ణి మరవకూడదు. అలాగే భగవంతుణ్ణి విశ్వాసంతో సేవిస్తూ ఉంటే మన పూర్వకర్మ ప్రారబ్ధాన్ని అనుసరించి వచ్చినటువంటి ఆ కష్టాలు నెమ్మదిగా తొలగి మరలా మనం సరిగా చక్కగా సుఖమయ జీవితాన్ని గడపటానికి అవకాశం భగవంతుడే కల్పిస్తాడు. ఆ సుఖమయ జీవితం కలిగినప్పుడు కూడా భగవంతుడిని మనం మరవకుండా ఉంటే మనం మళ్ళీ ముక్తి సోపానంలో ఉండి ముక్తి పొందుతాం అని కుచేలోపాఖ్యానం మనకి సందేశాన్ని ఇస్తుంది. స్వస్తి.